హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి చైనా గ్రాస్ అండి, జున్నుగడ్డ అంటారు. ఇది అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుద్ది. ఇది చైనా గ్రాస్ అచ్చ అంటే మనకి జున్ను పాలు ఎప్పుడూ దొరకవు కదా, మన సిటీలో అసలు దొరకవు, విజయవాడ ఇటు సైడు. ఇలాంటివి చేసుకుని తింటే జున్ను తిన్నా ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఇవి 2 ప్యాకెట్లు తీసుకున్నానండి. ఒక ప్యాకెట్కి వచ్చి హాఫ్ లీటర్ మిల్క్ పాలు పడతాయి. 2 ప్యాకెట్లకి లీటర్ తీసుకున్నాను నేను. చూపిటు పంచదార ఒక కప్పు తీసుకోవాలి, అంటే ఒక రెండింటి మీద ఒక 100-150 గ్రాములు పట్టింది. వేసేటప్పుడు చూపిస్తాను. ఇవి జీడిపప్పు, బాదం పప్పు. ఇది ఉడికిన తర్వాత ప్లేట్లో పోసుకోబోయే ముందు వేసుకోవచ్చు. వేసుకున్నా వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే పైన బాగా డెకరేషన్ కనిపిస్తాయని వేస్తున్నాను. నచ్చపోతే స్కిప్ చేసేయండి. యాలక్కలు పొడి వేసుకోవాలి, అది నేను వేయట్లేదు, మా అబ్బాయి తినడు. పాలు కాగబెట్టుకుందాం అండి. 2 ప్యాకెట్లు కట్ చేసి వేద్దాం. ఒక వెడల్పు దాంట్లో పోసుకోవాలి కళాయిలో. చిక్కటి పాలు తీసుకోవాలండి. క్రీమ్ మిల్క్ తీసుకుంటే జున్ను బాగా వస్తుంది. స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి పాలు మరిగేంత వరకు కాగబెట్టుకోవాలండి. ఈలోపు మనం ఇది చైనా గ్రాస్ మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా తగ్గించేసారు, ఇదివరకు రెండిట్లో ఎంత ఉండేదో అంత ఉండేది. ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇది తొందరగా పాలల్లో కరగదు. ఇదిగోండి, ఇలా కట్ చేసుకొని మొత్తం ఒక మిక్సీ జార్లో వేసుకుందాం.
సరిపోతాయా? ఒక 4 యాలకులు వేద్దాం. కొందాం. యాలకులు వేస్తామండి. మిక్సీ పట్టుకుందాం.
ఇందాక అయినా
నువ్వేమో ఏమంటావు, నీ కొడుకేమో ఎత్తే తిండు. ముందు నీకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా, అందుకని వేసా. మిక్సీ పట్టుకుంటున్నాను. పౌడర్ అవ్వట్లేదండి, కొంచెం పంచదార వేసి చూద్దాం. అంటే పాలల్లో వేస్తే కరుగుద్ది కానీ కొంచెం గడ్డలు గడ్డలుగా కనిపించింది. ఎవరు చేసినా అంతే వస్తుంది. నేను 2 స్పూన్లు పంచదార వేసి చూస్తున్నాను. బాగా వస్తే మీరు కూడా ట్రై చేయండి. పౌడర్ అయింది, ఇంకొంచెం ఉంది. ఇది కూడా ఇంకోసారి పడితే అయింది అండి. పౌడర్ అయింది, వేద్దాం. పాలు మరిగిన తర్వాత వేసుకుందాం. పాలు కాగేలోపు కొంచెం ఒక్క హాఫ్ టీ స్పూన్, ఎక్కువ అవసరం లేదండి, నెయ్యి అవసరం పడదు అసలు. పళ్ళానికి ఇది పోసుకుంటాం కదా, అందుకని గ్రీస్ చేస్తున్నాను. ఒకసారి ఇలా ఇది చేసుకొని గ్రీస్ చేసుకొని పెట్టుకుంటే అది ఉడకంగానే ఇందులో పోసేసుకోవచ్చు, లేట్ లేకుండా. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం.
ఇదేంటి?
టీ. నీకు టీలు కాఫీలు ఉంది, మాకేం పనులు చేసి పెట్టవు. ఇదిగోండి పాలు పొంగొచ్చినాయి. ఒక్క 2 నిమిషాలు మరగనిద్దాం.
మంట తగ్గించు.
పాలు మరగాలంటే ఇలా ఒక గరిటేసి వదిలేసారనుకో, పైకి పొంగు రాకుండా అయ్యే మరుగుతూ ఉంటాయి. మన పని మనం చేసుకోవచ్చు.
పాలు ఇలా మరిగేటప్పుడు చిక్కటి పాలు కాబట్టి ఎక్కువ మరగవసరం లేదండి. ఇప్పుడు ఇది పౌడర్ వేసేసుకుందాం, చైనా గ్రాస్ పౌడరు.
కొంచెం చూపించు లైట్.
ఈ చైనా గ్రాస్ పౌడరు పంచదార కలిపి మిక్సీ పట్టాం కదండి, అంటే పంచదార సరిపోనేయలేదు, నేను కొంచెమే వేసాను దీనికి, ఇది నలగడానికి. ఇది ఒక 10 నిమిషాలు ఇలా మరిగించుకొని పంచదార వేసుకుందాం. అబ్బాయి కనిపెట్టేస్తాడు ఇగో యాలక్కాయలు. ఒక 10 నిమిషాలు మరిగించుకుందామండి. మరిగిన తర్వాత చూద్దాం. ఇది ఇలా మరగాలండి కొంచెం సేపు. మరిగేటప్పుడు ఇప్పుడు మనం షుగర్ వేసుకుందాం కొంచెం. ఇదిగోండి ఒక 100 గ్రాములు ఉంటుంది.
కొంచెం
పంచదార కూడా కరిగేంత వరకు ఉడికించుకుంటే సరిపోద్దండి, ఇంకా ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఈ మిల్క్, ఇది చైనా గ్రాసు బాడీలో హీట్ని తగ్గించింది. వారానికి ఒకసారన్నా చేసి పెట్టండి పిల్లలకి. పాలు తాగని పిల్లలకి అయితే ఈజీగా తినేస్తారు. మా పిల్లలు రోజు అసలు పాలే తాగట్లేదు ఈ మధ్య అసలు. ఇదైతే బాగా ఇష్టంగా తింటారండి. స్వీట్ అడిగినప్పుడు ఇంట్లో 10 నిమిషాల్లో చేసి పెట్టచ్చు, చాలా హెల్దీ కూడా. షుగర్ కరిగేంత వరకు ఉంచేసుకుని ఇప్పుడు ఈ టైంలో బాదం పప్పు వేసుకుందాం. జీడిపప్పు తీసి పక్కన పెట్టేసి ఇదిగోండి కట్ చేసుకున్న బాదం పలుకులు వేసుకున్నాను. వేయాలని రూల్ ఏం లేదులే కానీ బాదం పప్పు అయ్యి, కాకపోతే పిల్లలకి చూడటానికి అట్రాక్టివ్గా ఉంటుంది, ఇష్టంగా తింటారని. హెల్దీయే కదా బాదం పప్పు జీడిపప్పు. వేసుకుంటే నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చాలండి, ఇంకా ఎక్కువ మరిగినా ఇది జున్ను గట్టిగా వస్తుంది. ఆఫ్ చేసేస్తున్నాను. కిందకి దిగిపో ఒకసారి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు మెల్లగా ఇది నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, పళ్ళెంలోకి పోసేసుకుందాం.
స్లో.
ఒక గంట రెండు అంటే చలికాలమే కాబట్టి ఒక గంట సరిపోద్ది. ఒక గంట 2 గంటలు ఫ్యాన్ కింద కానీ చల్లగా ఉన్న ప్రదేశంలో పెడితే ఇది పీసెస్ కట్ చేసుకోవడానికి వీలుగా తయారైద్ది. దీన్ని ఇలాగే కాసేపు పక్కన పెట్టేద్దాం.
పెట్టచ్చా? పెట్టదైతే.
అయిందా? నేను బయటికి వెళ్ళాలి.
అయిపోయింది.
ఆరిపోయిందా? భలే గట్టిగా వచ్చిందే.
చలికాలంగా తొందరగా ఆరిపోద్ది. ఇదిగోండి చల్లారిపోయింది. పీసెస్ కట్ చేద్దాం. నేను చేస్తున్నా, నువ్వు చేస్తావా?
దగ్గరికి పెట్టు. ఇంకా దగ్గరికి పెట్టినా పర్లేదు. చెడగొట్టావుగా.
నేను కట్ చేయడం నీకు నచ్చదు, నువ్వు చెయ్యాలి. చెయ్యి నువ్వే. కట్టింగ్లు మా ఆయన చేస్తండి. పన్నీర్ ఒకటి, మష్రూమ్ ఒకటి, ఇది చైనా గ్రాస్ స్వీట్ ఒకటి, ఇలాంటివన్నీ డెకరేషన్స్ కటింగ్స్ ఇంత ఈయనే బాగా చేస్తున్నాను. బాగా చేయాలి, అచ్చం నేను కట్ చేసినట్టు ఉండాలి.
నువ్వు చేసినట్టు ఉండకూడదు,
ఉండాలి.
నువ్వు చెడగొట్టావు మధ్యలో, లేకపోతే అంత బాగా వచ్చేది.
అసలు నేను ఒక్క లైనేగా కట్ చేసింది.
ఒక లైన్ చాలు నాశనం అవుతాయి.
నిజమే అనుకుంటారులే.
నిజమే అనుకుంటారు. సరే, నేను కట్ చేసే పీస్ ఎట్టా ఉందో చూపిస్తాను, చూపించు, అప్పుడు ఏమంటారో చూద్దాం.
జరిగిపోయింది జరిగిపోయింది. ఇదే నువ్వు కట్ చేయటం.
అది అట్లా వచ్చింది.
ప్లేట్లో పెట్టి తీసాన్ని.
ఆపే.
ఈ స్వీట్ మా పిల్లలకి, మా ఆయనకి, మా అత్తయ్యకి, ఇంట్లో మా అత్తయ్యకి కొంచెం పళ్ళు లేవు, ఆమె చాలా ఇష్టంగా తినేది ఈ స్వీటు. మా పెద్దోడు కూడా చాలా ఇష్టం. చిన్నాడు స్వీట్స్ అంత ఎక్కువ తినలే కానీ ఇదంటే మాత్రం అయిపోద్ది. ఇది మొత్తం పెట్టినా తినేస్తాడు, స్మూత్గా ఉంటుంది కదా, తినేసేస్తాడు. స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా పిల్లలకి ఎప్పుడన్నా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అంతే ఇందులో అన్హెల్దీ అయినవి ఏం లేవు. నెయ్యి కూడా ఎక్కువ వాడం మనం, ఏదో పళ్ళానికి గ్రీజ్ చేయడం తప్ప ఇంకెక్కువ నెయ్యి కూడా వాడం అసలు ఎక్కడ. పాలు, కొంచెం పంచదార, చైనా గ్రాస్ పౌడర్. ట్రై చేయండి, బాగుంటుంది.
పడిపోద్దాం భయం పడుతుంది.
చెప్పు.
ఇదిగోండి చైనా గ్రాస్ జున్ను గడ్డి స్వీటు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అందరికీ తెలిసే ఉంటుంది నాకు తెలిసి, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. జున్ను మనకు దొరకలేదే, మనం తినలేదన్న ఫీలింగ్ ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకొని సూపర్ మార్కెట్లో, కిరాణా షాప్లో ఎక్కడైనా దొరుకుద్ది. తెచ్చుకొని చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇది అప్పటికప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. పిల్లలు ఎప్పుడన్నా స్వీట్ అడిగినా చేసి పెట్టవచ్చు. ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వస్తుంటే ఎప్పుడు పొంగలి ఇవి ఇది ఏంటి కేసరి ఇలాంటివి ఏం చేస్తాం, ఎప్పుడైనా వెరైటీగా చేసి పెట్టారంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇది నలుగురు షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ట్రై చేస్తారు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.